కోడుమూరు నియోజకవర్గంలోని బెళగల్ మండలంలో చింతమాన్పల్లి గ్రామస్తులందరికీ కూడా, చెరువుపల్లి గ్రామస్తులందరికీ, రెండు పేర్లు చెప్పాను, చెరువుపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాతో కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, కుడా చైర్మన్, కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి అన్న గారికి, మండల కన్వీనర్ సోమశేఖర్ రెడ్డి అన్న గారికి, మీ ప్రియతమ నాయకుడు సర్పంచ్ భాను ప్రకాష్ రెడ్డి గారికి, ముందున్నటువంటి గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్సిపి అభిమానులకు, నాయకులకు అందరికీ కూడా జై జగన్, జై జగన్, జై జగన్. అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు తెలియకపోతే చెప్తున్నాను, అందరికీ కూడా మరి జగనన్న నన్ను కోడుమూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా హర్షన్న నాయకత్వంలో మరి టికెట్ ఇచ్చి పంపించి మీ గ్రామంలో మంచి అన్న చెప్పినట్టు భానుప్రకాష్ రెడ్డి అన్న, మీ గడపకు మీ ఇంట్లో మేలు జరిగితే ఓట్లేయమని చెప్పినప్పుడు ఏం మంచి జరిగింది, ఎలా జరిగిందని నాకంటే మీకే బాగా తెలుసు. అయినా కూడా అక్క చెల్లెళ్ళమందరికీ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొంగల ముఠ అందరూ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళ మాటలు నమ్మద్దు. మీకేం జరిగిందని మళ్ళొక్కసారి చెప్పడానికి మేము వచ్చున్నామమ్మా. అమ్మా, అక్కడ అక్క చెల్లెమ్మలు అందరున్నారు, అందరికీ పెన్షన్లు అందినాయా? పెన్షన్లు గత నెల ప్రతి ఇంటికి వాలంటీర్ వచ్చి ఉదయమే మీ తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చినారు. ఈ నెల చంద్రబాబు నాయుడికి కన్ను కుట్టి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను తీసేశాడు. వాలంటీర్లను తీసేస్తే ఏమవుతుందమ్మా? పెన్షన్లు రావు, పథకాలు రావు, అమ్మఒడి రావు, ఏమీ రావు. మనమే సచివాలయానికి వెళ్ళాలా, ఎండలో నిలబడాలా. మళ్ళీ దాంతో ఈ ఎండలకు తిరిగి చాలా మంది వృద్ధులు ప్రాణాలు వదిలినారు. ఈ ఉసురంతా చంద్రబాబు నాయుడు తగలక మానదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు ఈ ఉసురు తగిలి. అయితే మరి మీ అందరికీ తెలుసు, ప్రతి ఊరికి వస్తే అభివృద్ధి అంటే ఒక రైతు భరోసా కేంద్రం, సచివాలయం, మరి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రతి గడపకు మేలు చేసినటువంటి ప్రభుత్వాన్ని నమ్మాలా. మరి పద్నాలుగు సంవత్సరాలు పాలన చేసి ఒక్కటంటే ఒక్క పథకం ఎవరికైనా చెప్పగలిగేది గుర్తుందా? ఏ పథకం లేదు చంద్రబాబు నాయుడికి. ఏమ్మా అక్క చెల్లెమ్మలు, మీకేదన్నా పథకం గుర్తుందా?
చెప్పినాడు పసుపు కుంకుమలు ఇస్తానని చెప్పి మోసం చేసినాడు, ఏమీ చేయలేదు. మరి ఈరోజు ఓట్లు అడగడానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు నాకు అర్థం కాలేదు. అయితే ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు హర్షన్న నాయకత్వంలో సతీష్ అన్నకు ఒకటే పని, గ్రామ అభివృద్ధి. గ్రామాల్లో కక్షలు కారుణ్యాలు ఎటువంటి గిల్లలు పెట్టొద్దు, అందరూ ప్రశాంతంగా ఉండాలా. మీరు తెలుగుదేశం నాయకులను చూస్తే మీకు అర్థమవుతుంది కక్షలు కారుణ్యాలు, మరి వాళ్ళకి ఏం పేరు పెడితే మీకు అర్థమవుతుంది. అక్కడ అభ్యర్థిని చూస్తే మీకు తెలుస్తుంది. కోడుమూరు నియోజకవర్గానికి ప్రత్యేక ప్రత్యేక ప్రత్యేకంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో శాంతి నెలకొల్పుతూ అభివృద్ధి ధ్యేయంగా నేను ముందుకు పనిచేస్తానని మీ అందరికీ మాటిస్తున్నానమ్మా. అక్క చెల్లెమ్మలందరికీ ఒక మాట, మీరు ఏదో అడుగుతున్నారు, మేము కూడా వింటాం. అయితే జగనన్న మన కోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కినాడు, మనం రెండు సార్లు బటన్ నొక్కలేమా? రెండు సార్లు బటన్ నొక్కుదాం. ఫ్యాన్ గుర్తుపై ఒకటి నాకు సతీష్కు, రెండోది మీ బోయ ముద్దు బిడ్డ బివై రామయ్యకు రెండో గుర్తు వేయాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ, నేను మీ గ్రామంలో గిల్లలు పెట్టడానికి రాలేదని చెప్తూ అభివృద్ధి చేయడానికి నేను వైద్యుణ్ణి, డాక్టర్ని. ఎప్పుడైనా మీకు అర్ధరాత్రి ఫోన్ చేసినా అందుబాటులో ఉండడానికి మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చ ఇవ్వగలిగినటువంటి దమ్మున్న అభ్యర్థి నేను మీ అందరికీ చెప్తూ, అక్క చెల్లెమ్మలారా, ఎప్పుడైనా కర్నూలుకు వచ్చినా, పెద్ద ఆసుపత్రికి వచ్చినా, ఏ ఆసుపత్రికి పోయినా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఉండాలంటే నాకు ఫోన్ చేయండి. నేను మీ వెంట ఆసుపత్రికి వచ్చి అక్కడ వైద్యం చేపించి అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఫోన్ నంబర్ కూడా ఇచ్చే దమ్మున్న నాయకుడు నేను. ఫోన్ నంబర్ రాసుకుంటే సంతోషం. ఒక నిమిషంలో ఎవరన్నా ఫోన్ తెచ్చుకుంటే ఫోన్ రాయండి, చెప్పేస్తాను. ఇక చేసినా పెద్ద ఆసుపత్రిలో కానీ ఏ ఆసుపత్రిలో ఉన్నా నేను మీ వద్దకు వచ్చి ఉచితంగా వైద్యాలు అందించడానికి తప్ప ఇంకా ఏ పని చేది లేదు. అంటే గ్రామాల్లో కక్షలు కారుణ్యాలు కొట్లాటలు పెట్టడానికి రాలేదమ్మా, అభివృద్ధి చేయడానికి వచ్చిన అభ్యర్థిని కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారిని చూసి రాబోయే రోజుల్లో ఓట్లు అడిగే దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళము. వాళ్ళు ఏ మోకాలు పెట్టి అడుగుతారో మీరే తెలుసుకోవాలి. కాబట్టి మళ్ళొక్కసారి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ జై జగన్, జై జగన్, జై జై జగన్.
అధ్యక్షుడు సోమశేఖర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారికి, పలకదొడ్డి గ్రామ సర్పంచ్ భాను ప్రకాష్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సోదర సోదరీమణులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆలస్యమైనా కూడా ఈరోజు మీ గ్రామానికి వచ్చిన వెంటనే మీరు ఇచ్చినటువంటి అపూర్వమైన స్వాగతానికి మీకు అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీకు అందరికీ తెలుసు, వచ్చే నెల పదమూడవ తేదీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆ ప్రచారంలో భాగంగా ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఈ పాలనను తీసుకొచ్చారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏ ఒక్క మధ్య వ్యక్తి, మధ్య దళారీ లేకుండా అక్క చెల్లెమ్మలకైతేనేమి, రైతన్నలకైతేనేమి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఆయన వ్యవస్థల్లో మార్పులు తీసుకొచ్చిన విధానం అయితేనేమి మాకంటే కూడా మీకు అందరికీ బాగా తెలుసు. ఈరోజు గ్రామాలు బాగుండాలంటే, ఒక కుటుంబం బాగుండాలి అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళ, స్త్రీ అంటే ఆ కుటుంబం బరువు మోస్తున్నటువంటి భార్య కావచ్చు, తల్లి కావచ్చు, లేకుంటే పెద్ద మనిషి, తల్లి పెద్ద అవ్వ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళు బాగుంటేనే ఆ కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి. ఆ కుటుంబంలో పెంపకాలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా బాగుంటాయని చెప్పి భావించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలి, ఆర్థికంగా ఒకరిని ఆధారపడకూడదు, భర్తల మీద కానీ మగవాళ్ళ మీద ఆధారపడకూడదు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా లబ్ధి పొందేది ఏదైతే చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, అదేవిధంగా అమ్మఒడి అయితేనేమి, ప్రతి ఒక్క పథకాన్ని కూడా లేడీస్ మీదనే, అక్క చెల్లెమ్మల పేర్ల మీదనే ఇస్తున్నటువంటి మనసున్న మహారాజు మన జగనన్న. అదేవిధంగా మాకు మీ మన పిల్లల భవిష్యత్తుతో కూడా ఆయన భవిష్యత్తుకు కూడా బాటలు వేశారు. మీరందరూ గమనిస్తున్నారు, స్కూల్స్లో, మన ఊర్లో బళ్ళల్లో ఈరోజు ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయనేది. అదేవిధంగా మనం బడికి పంపించే మన పిల్లల్లో కూడా ఏ విధమైన మార్పులు చోటు చేసుకున్నాయనేది. ఒకప్పుడు కాన్వెంట్ విద్యకి అంటే మన ప్రాంతం అంతా కూడా రైతులు, రైతు కూలీలుగానే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెద్ద చదువులు చదవడానికి లేదంటే బెలగల్కో, లేకుంటే కర్నూలుకో, లేకుంటే కోడుమూరుకో కాన్వెంట్కి పంపినీక ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పిల్లలు ప్రభుత్వ బడికి పోతే జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల రూపాయలు ఇస్తూ, అదేవిధంగా ఆ బళ్లను నాడు నేడు కింద ఎంతో అద్భుతంగా ఉన్నతంగా తీర్చిదిద్దాడు. మీ కళ్ళెదురుగానే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా అభివృద్ధి కాదని నేను అడుగుతున్నా. ఈరోజు మనము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నే మీ కుటుంబంలో మీకు లబ్ధి పొంది ఉంటే, మీరు లబ్ధి పొంది ఉంటేనే నాకు ఓటేయండి, లేకుంటే ఓటు వేయాల్సిన అవసరం లేదని కూడా చెప్పినాడు. అంటే దాదాపు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై ఎనిమిది శాతం కుటుంబాలకు చేరినాయంటే ఈ వ్యవస్థ ఇంత గొప్పగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇవన్నీ చేస్తుంటే ఈ వ్యవస్థ ఇంత గొప్పగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు నాను అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థలో మీకు అందరికీ తెలుసు, మొన్నటి వరకు కూడా సూర్యుడు పొద్దున లేట్ అవుతుందో ఏమో తెలియదు కానీ వాలంటీర్ ఒకటో తేదీ పొద్దున్నే వచ్చి ఆ అవ్వతాతలకు ఆ వృద్ధులకు పెన్షన్ ఇచ్చిపోయేవాడు. కానీ చంద్రబాబు కుట్రలు బన్ని ఈ వాలంటీర్లు పోతే రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి ఓట్లు పడతాయని, వీళ్ళు ఓట్లు ప్రచారం చేస్తారనే కుట్రతో వాళ్ళని రానియకుండా చేస్తే ఈ రోజు మీరు చూస్తున్నారు కష్టాలు. సచివాలయం దగ్గర పోయి జగన్మోహన్ రెడ్డి అవసరమా, ప్రజలను ఏ విధంగా ఇబ్బందులు పాలు చేయాలని ఆలోచన చేసి తను అధికారంలోకి ఏ విధంగా రావాలని ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడు మనకు అవసరమా అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మన గ్రామాలు బాగుపడాలి, మనకు కావాల్సినటువంటి కార్యక్రమాలు పిల్లల భవిష్యత్తుతో సహా ఏవైనా కూడా మనం ముందుండి చేసుకోవాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మరొకసారి మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.